ఓం నమ శివాయ నమః. 2025 కన్యరాశి ఫలితాలు. అదృష్టం, జీవితం, లలాటకము, యోగం, నక్షత్రము, స్థానబలం. జాయ్ కొండదేవత సమ్మక్కాయ నమః, సారలమ్మాయ నమః, వనదుర్గాయ నమః. కుర్రో కుర్రు వనదుర్గాదేవి. ప్రజలందరికీ నమస్కారము. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంత ఖర్చు అయినా కానీ ఎంతైనా కానీ అతి జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీరు తప్పకుండా సక్సెస్ అయిన తర్వాత మీరు చేయాలి. సక్సెస్ కాకముందు ఏ పని కానీ ఏ పోరాటం కానీ మీరు చేయకూడదు. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఒకటి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వృత్తిపరంగా కొన్ని నిర్మాణాల్లో నీకు కొంత IT returns ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ IT returns వల్ల నుంచి కూడా మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేసినా మీకు అంత వెలుగులోకి అనేది రావట్లేదు. చేతికాడికి వస్తుంది, చేయి జారిపోతుంది. నమ్ముకున్న వాళ్ళ నుంచి నామం పెట్టేస్తున్నారు, డబ్బు నిలబడలేదు, మనస్సు శాంతిత అనేది లేకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల, ఏమిటి దీని కారణం ఏమిటి? మరి ఎప్పుడు ఇట్లే ఉంటుందా, మళ్ళీ మార్పులు ఏమైనా వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు. ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళీ మీకు మంచి మంచి రోజులు, మంచి మంచి టయాలు, మంచి మంచి యోగాలు, సక్సెస్ అయ్యే మార్గాలు కూడా 100% కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మీ విషయాలని ఎవరికి చెప్పి చేయకోకండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పద్దు. ఇప్పుడు మీ టయాలు కూడా అంత స్పీడుగా లేని దాని వలన కొన్ని పనులు దగ్గరకు వచ్చిపోతున్నాయి. ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు సక్సెస్ కాకోకుండా అయిపోతుంది. అది ఎందువల్ల, ఏమిటి కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరు బలంలో అమ్మవారు పూజా బలం చేయాలి, లక్ష్మీ దేవత పూజా బలం చేయండి. ఆ లక్ష్మీ పూజా బలం చేస్తేనే మీకు అష్ట ఐశ్వర్యాలు ముందుకు పోతాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు మీకు అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా ఒక అందును లేవు.
రిపీట్, ఎన్ని నిమిషాలు స్వామి?
3 నిమిషాలకు 5 నిమిషాలు 5 సెకండ్లు.
3 నిమిషాలైందా? అది దాని వలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పని చేస్తాం అనుకుంటున్నారో, మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, మీరు చేయాల్సిన వ్యవసాయ రంగంలో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది. ఆ అవకాశం పట్ల మీకు ఒక పెద్ద స్థాయికి వెతకాల్సింది కూడా యోగం కూడా కనపడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా నిదానంతో మీరు ఆలోచించి పోయినట్టుగైతే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొంచెం కనబడుతున్నాయి. గ్రహాలు కొంత అనుకూలంగా లేవు, దాని వలన ఏ పని చేసినా కూడా కొంత డిస్టర్బెంట్గా కనపడుతుంది. ఇప్పుడు మీకు గ్రహాలు కొంత అనుకూలంగా ఇవ్వట్లేదు. ఆ గ్రహాల వల్ల మీరు ఏది చేసినా కూడా ముందుకు రాలేకపోతున్నారు. కాబట్టి కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల పాటు మీరు కొంత దీక్ష వ్యవహారం అనేది మీరు పెట్టుకునేట్టుగైతే తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవత అనేది మీకు వర్ణించే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువ వద్దు. ఏ పనైనా పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందే ప్రాణం లాంటి స్నేహితులు కానీ, మిత్రులు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పొద్దు. మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేదు, మనసు కూడా కుదురుగా ఉండలేదు. ఏ కార్యక్రమం చేస్తామన్నా చేతికాడికి వస్తుందో నోటికంతకోకుండా పోతుంది. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది బాధపడుతున్నారు. అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ గ్రహాలు మూడు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి. కాబట్టి ఆ మూడు గ్రహాలు ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడు మీరు 100% సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. ఓం నమ శివాయ.